తల్లి జన్మనిస్తే తండ్రి ఆలనా పాలన చూస్తాడు. కానీ విజ్ఞానపరంగా పునర్జన్మనిచ్చేది మాత్రం గురువు. అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలి విజ్ఞానమనే వెలుగును పంచేది గురువు. తన మేధస్సుతో విద్యార్థులను అద్భుత శక్తిగా మరలుచుతాడు. నాటి పురాణాల నుండి నేటి ఆధునిక కాలం వరకు విద్యా వ్యవస్థలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. కానీ టెక్నాలజీ ఎంత మారినా గురువుకు ఉన్న స్థానం ఈ సృష్టి ఉన్నన్ని రోజులు పదిలంగా ఉంటుంది. ఆ గురువు స్థానాన్ని ఎన్ని టెక్నాలజీలు అవతరించినా భర్తీ చేయలేవు. అది ఆ స్థానం యొక్క గొప్ప విలువ. మనిషి ఖ్యాతి ఖండాంతరం దాటుతుందంటే దానికి తొలి అడుగు పడేది తరగతి గదిలోనే అనేది అక్షర సత్యం. మరి ఆ తరగతి గదిలోనే అనునిత్యం పుస్తకాలతో కుస్తీలు పడే విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి తమ తోటి విద్యార్థులకు పాఠాలు చెబుతుంటే ఆ మధురానుభూతే వేరు. ఈ క్రమంలోనే నల్గొండ జిల్లా కేంద్రంలోని న్యూస్ స్కూల్ విద్యార్థులు స్వయం పాలన దినోత్సవాన్ని జరుపుకొని ఆ మధుర క్షణాలను జీవితాంతం గుర్తుండిపోయేలా పదిలపరుచుకున్నారు. అంతేకాకుండా నేటి రాజకీయ వ్యవస్థలోని వివిధ స్థాయిలైన ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రి, ముఖ్యమంత్రులతో పాటు అధికారుల పాత్రను పోషించి మైమర్పించారు. అచ్చం నేటి పాలన వ్యవస్థను తలపించేలా వారి పాత్రలు ఆకట్టుకున్నాయి. సమాజంలో ఫోర్త్ పిల్లర్గా పిలువబడుతున్న మీడియా ప్రతినిధుల పాత్రను సైతం పోషించి ప్రభుత్వ పెద్దలను, అధికారులను ప్రశ్నించే తత్వం విశేషంగా ఆకట్టుకుంది. స్కూల్ కరస్పాండెంట్ గంట్ల అనంతరెడ్డి మాట్లాడుతూ సమాజంలో ఉపాధ్యాయుడి స్థానం, గౌరవం, విలువ, ప్రాముఖ్యత తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం అంటే ఏమిటో అనే అంశంపై కూడా రాజకీయ అవగాహన కలుగుతుందన్నారు. తద్వారా క్రమశిక్షణ కలిగి బాధ్యతాయుతమైన పౌరుడిగా ఎదిగేందుకు ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. విద్యార్థులకు చక్కటి సలహాలు, సూచనలు చేసిన ఉపాధ్యాయ బృందాన్ని ఆయన అభినందించారు. స్వయం పాలన దినోత్సవం జరుపుకోవడం తమకు ఎంతో సంతోషాన్ని ఇవ్వడంతో పాటు అనేక విషయాలపై అవగాహన ఏర్పడిందని విద్యార్థులు సంతోషాన్ని వ్యక్తపరిచారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డ్స్ అందజేశారు. ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా విద్యార్థులు ఐక్యత, గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం, చదువుల ఒత్తిడి నుండి ఉపశమనం కలగడం, సామాజిక బాధ్యతను చాటి చెప్పి వారి ప్రతిభకు పదును పెడతాయి. ఏదేమైనా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన న్యూస్ స్కూల్ యాజమాన్యాన్ని అభినందించాల్సిందే.
G Sai Charan Reddy, role of Health Minister. K Srilakshmi, V Sahasra, Development Minister, and the S Rakesh Reddy, P Sai. And the next as role of M L As, K Venkatesh. Categories, V. Lokshita Reddy, Principal, and K. Indu, in charge.
Given to the best performance as a role of the teacher for the according to the subject wise. The first in the five classes, Telugu, first prize K. Akhil of eighth Gandhi, and second.
ఈరోజు మన News హై స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డేని చాలా ఉత్సాహంగా, చాలా అద్భుతంగా నిర్వహించడం అనేది జరిగింది. విద్యార్థిని విద్యార్థులు ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్లో వారు ఈరోజు ఉదయం నుంచి కూడా కొందరు ఉపాధ్యాయులుగా, మరికొందరు అధికారులుగా, మరికొందరు రాజకీయ నాయకులుగా వారి యొక్క వారి వారి క్యారెక్టర్స్ని చాలా చక్కగా పర్ఫామ్ చేసి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచారు. ప్రధానంగా ఈరోజు ఏదైతే వారు భిన్నమైనటువంటి క్యారెక్టర్స్లో వారు ఈరోజు ఈ రోజంతా ఉత్సాహంగా పాల్గొన్నారో, ఈ యొక్క స్పిరిట్ అనేది రాబోయే రోజుల్లో వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి, చక్కటి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవటానికి ఈ యొక్క అనుభవం ఎంతగానో వారికి ఉపయోగపడుతుందని, ప్రధానంగా వారికి ఎంతో ఆనందంతో ఉత్సాహంతో పాల్గొనడము, జీవితాంతం కూడా ఇదే ఉత్సాహాన్ని వాళ్ళు కనబరిచి రాబోయే రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రుల కన్నా కలల్ని సహకారం చేసుకొని దేశం గర్వించదగ్గ పౌరులుగా ఎదగాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. ఈ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందాలు అందరూ కూడా, అలాగే సహకరించినటువంటి తల్లిదండ్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
ఎలక్షన్స్లో నేను సీఎం పోస్ట్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ పోస్ట్ ఇచ్చిన మా మేనేజ్మెంట్కి చాలా thanks. ఒక రియల్ సీఎం ఎలా పార్టిసిపేట్ చేశారో, ఎలా ట్రీట్ చేశారో నన్ను అలా ట్రీట్ చేశారు. మా తిరుమల సార్ కానీ, మా అనంతరెడ్డి సార్ కానీ దేనికైనా వెనుకాడరు మా స్టూడెంట్స్ కోసం. మేము చదివితే చాలు వాళ్ళకి. మేము టెన్త్లో కూడా ఈసారి మంచి మార్క్స్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము. మాకు మా అనంతరెడ్డి సార్ చాలా ఇన్స్పిరేషన్. సార్ చిన్నప్పుడు చాలా కష్టపడి చదివి ఈ పైకి వచ్చి ఈ లెవెల్లో ఉన్నారు. సార్ గురించి చాలా బాగా మా తిరుమల సార్ చెప్తారు. మా తిరుమల సార్ అనంతరెడ్డి సార్ని చూసి ఇన్స్పైర్ అయ్యారు. మేమందరం కూడా సార్ ద్వారా చాలా నేర్చుకున్నాం. మాకు రోజు చెప్తుంటారు, చదువుకోవాలి నాన్న, చదువుకుంటే చాలా మంచిగా ఉంటారు, మీ లైఫ్ బాగుంటుంది, అది ఇది అని చెప్తారు. మాకు డైలీ ఈవినింగ్ మోటివేషనల్ క్లాసెస్ కూడా ఉంటాయి, మేము చాలా బాగా మోటివేట్ కావడానికి. కానీ మేము అప్పుడు అంత ఇన్స్పిరేషనల్గా తీసుకునే వాళ్ళం కాదు, ఏదో నార్మల్గా వీళ్ళు ఇంతే చెప్తారులే అని వదిలేసే వాళ్ళం. కానీ అలా కాకుండా ఈరోజు మేము యాజ్ అ గవర్నమెంట్ ఆఫీసర్స్ అలా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాకు వాళ్ళ వాల్యూ తెలిసింది, వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, మా లైఫ్ కోసమే చెప్తున్నారు కదా కానీ తెలిసింది. Thank you sir, ఇంత మోటివేట్ చేస్తున్నందుకు. మేము ఫ్యూచర్లో మాకు ఒక మంచి పొజిషన్లో ఉండి మీకు కనిపిస్తాము. నెక్స్ట్ టెన్త్లో కూడా చాలా మంచిగా రిజల్ట్ తెచ్చుకుంటాము. Thank you.
నేను ఎస్పీగా రోల్ చేశాను. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎస్పీస్ ఎలా ఎలా హార్డ్ వర్క్ చేశారో మాకు ఈరోజు తెలిసింది. కాబట్టి ఎస్పీస్ పోలీసర్స్కి చాలా హ్యాట్స్ ఆఫ్.
Good afternoon to all. I am John from tenth standard. I have taken the role of S P today. S P do so much hard work. They have so much pressure. I have understand today. I have also taken the role of S P today. I understand the pressure of the S P today and hats off to them. They do twenty-four hours and months and years the role of S P. Thank you all to management to give me giving me the role of S P. Thank you, management.
C H John from new school. ఈరోజు మా స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే అయింది. నేను I role is collector. I'm so happy. Thank you all.
Pranasri, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఈరోజు కలెక్టర్ పోస్ట్ తీసుకున్నాను. నాకు ఆ పోస్ట్ ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు. నేను ఈరోజు కలెక్టర్గా కావడానికి నా ఇన్స్పిరేషన్, ఇంతకుముందు ఒక కలెక్టర్ ర్యాలీకి వెళ్ళినప్పుడు అక్కడ కలెక్టర్ని చూసి, కలెక్టర్ ఇంత హోదా, ఇంత ప్రజాసేవ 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 చేస్తారని నేను అనుకొని, నేను గాన ప్రజలకి, పేద ప్రజలకి ఎడ్యుకేషన్ పర్పస్లో నేను గాన ప్రజలకి సేవ చేయాలని నేను కూడా కలెక్టర్గా కాబోతున్నాను.
జాన్ పిలుస్తావా? జాన్.
ఇప్పుడు రియల్ కలెక్టర్ కావచ్చు. త్వరలో నేను రియల్గా కా రియల్గా అయ్యి అందరికీ ప్రజాసేవ చేయాలని.
అయిపో అయిపోయిందా?
Thank you.
నేను ఈరోజు ప్రిన్సిపల్ పోస్ట్ తీసుకున్నాను. మా అందరికి తెలుసు సార్ ఎంత కష్టపడతారో, ఏం చేస్తారో మా ప్రిన్సిపల్ మాకు తెలుసు. ఈరోజు నేను సార్ క్యారెక్టర్ ఎందుకు తీసుకున్నా అంటే, సార్ ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు మార్నింగ్ నుంచి మాకు తెలుసు. ఎందుకంటే మార్నింగ్ మేము లేచినప్పుడు మా దగ్గరకు వచ్చి మేము పడుకునేంత వరకు మా దగ్గర మాతోనే మా మా విషయాల గురించి ఆలోచిస్తారు. వాళ్ళ పిల్లల కంటే మమ్మల్ని ఎక్కువ చూసుకుంటారు సార్. మాతోనే టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు. రోజు మమ్మల్ని మోటివేట్ చేయడం, మా క్లాస్ రాకపోతే ఇన్స్పైర్ చేయడం, మాకు ఏమేమి చేయాలో చెప్పడం, మా ఫ్యూచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నీ చేస్తారు సారు. సార్ ద్వారా మేము ఇన్స్పైర్ అయ్యి, సార్ అసలు మార్నింగ్ క్లాక్ క్లాక్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే సార్ క్లాక్ లెక్క ట్వంటీ ఫోర్ అవర్స్ మా కోసం పని చేస్తూనే ఉన్నారు. నేను కూడా సార్ని ఇన్స్పైర్ అయ్యి ఇంకా పెద్ద పోస్ట్ సార్కి థ్యాంక్ఫుల్ ఉండాలని కోరుకుంటున్నా. ఫ్యూచర్లో నేను కూడా సార్ లెక్క ప్రిన్సిపల్గా ఇదే స్కూల్కి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఒకవేళ అయ్యే ఛాన్స్ ఉంటే అయిదాం అనుకుంటున్నా. అండ్ సార్ ఆశీస్సులతో ఇంకెప్పటికీ మేము ఇలాగే ఉండాలనుకుంటున్నాం. మేము ఫ్యూచర్లో వచ్చినా కూడా ఒక గెస్ట్ లాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు సార్. సార్ మా అందరికీ ఎంత ఎంతున్నా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి మమ్మల్ని క్వశ్చన్ చేయడం అవన్నీ చాలా ఆనందంగా ఉన్నాయి. వాళ్ళు నిజంగా ఎంత ఫోర్స్ ఎంత ఏది ఉంటున్నా కూడా టీచర్స్ని అనడం తప్పు, కానీ ఈ వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే ప్లే చేసిర్రు. యాజ్ వాళ్ళు అడిగిన వాటికి మేము క్వశ్చన్ చేసినాం, ఆన్సర్ చేసినాం. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. We are very thankful for our management. మాకు ర్యాలీ కూడా తీసినారు, చాలా హ్యాపీగా ఉంది. ఏ స్కూల్లో ఇలా ర్యాలీ తీయకపోవచ్చేమో కానీ మేము చాలా ఎంజాయ్ చేసాం. అందరికీ బాగా చెప్పుకున్నా, చాలా ఎంజాయ్ చేసినాం.
Okay.
Thank you sir, thank you.